తెల్ల జుట్టు శాశ్వతంగా నల్లగా మారాలంటే ఇది రాయండి, 100% రిజల్ట్. తెల్ల జుట్టు వయసు పెరుగుతున్న కొద్దీ ఇది సహజం. కానీ చిన్న వయసులోనే జుట్టు నెరిసిపోతే ఆత్మవిశ్వాసం తగ్గిపోతుంది. యవ్వనంగా కనిపించాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. తెల్ల జుట్టును నల్లగా మార్చుకోవడానికి రంగులు వేయడం, రసాయనాలు వాడటం, తాత్కాలిక ఉపశమనం కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. కానీ తెల్ల జుట్టును శాశ్వతంగా నల్లగా మార్చే మార్గం లేదా? రంగు లేకుండా సహజ సిద్ధంగా జుట్టును నల్లగా మార్చుకోవడం ఎలా అని మీరు ఆలోచిస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. తెల్ల జుట్టును శాశ్వతంగా నల్లగా మార్చడం సాధ్యం కాదు. ఒక ప్రత్యేకమైన సహజ చిట్కా ఉంది. ఆ రహస్యాన్ని ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఇది మీ జుట్టు రంగునే కాదు, మీ జీవితాన్నే మార్చేస్తుంది. తెల్ల జుట్టును శాశ్వతంగా నల్లగా మార్చే ఆ దివ్య ఔషధం పేరు ఉసిరి, గోరింటాకు, కొబ్బరి నూనె మిశ్రమం. ఉసిరి, గోరింటాకు, కొబ్బరి నూనె ఈ మూడు పదార్థాలు ప్రకృతి ప్రసాదించిన అద్భుతమైన వరాలు. వీటిలో జుట్టును నల్లగా మార్చే సహజ గుణాలు ఉంటాయి. ఈ మూడు పదార్థాలను కలిపి వాడితే మీ తెల్ల జుట్టు శాశ్వతంగా నల్లగా మారుతుంది మరియు జుట్టు ఆరోగ్యంగా బలంగా కూడా తయారవుతుంది. ఉసిరి, గోరింటాకు, కొబ్బరి నూనె ఎలా పనిచేస్తాయి? ఈ మూడు పదార్థాలలో జుట్టును నల్లగా మార్చే మరియు ఆరోగ్యంగా ఉంచే పోషకాలు ఉంటాయి. ఉసిరిలో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఉసిరి జుట్టు కుదుళ్లను బలోపేతం చేస్తుంది, జుట్టు పెరుగుదలకు ప్రోత్సహిస్తుంది మరియు ముఖ్యంగా జుట్టును నల్లగా మార్చడానికి సహాయపడుతుంది. ఉసిరిలో ఉండే సహజ రంగులు జుట్టును నలుపు రంగుకు మారుస్తాయి. అంతేకాదు, ఉసిరి చుండ్రును నివారిస్తుంది మరియు జుట్టును మృదువుగా చేస్తుంది. గోరింటాకు సహజ సిద్ధమైన రంగును కలిగి ఉంటుంది. గోరింటాకు జుట్టుకు ఎరుపు రంగును ఇవ్వటానికి ప్రసిద్ధి. కానీ ఇతర పదార్థాలతో కలిపి వాడితే గోరింటాకు జుట్టును నల్లగా మార్చడానికి కూడా సహాయపడుతుంది. గోరింటాకు జుట్టు కుదుళ్లను బలోపేతం చేస్తుంది, జుట్టు రాలడాన్ని కూడా తగ్గిస్తుంది మరియు జుట్టుకు సహజమైన మెరుపును ఇస్తుంది. కొబ్బరి నూనె జుట్టు సంరక్షణలో ఒక అద్భుతమైన పదార్థం. కొబ్బరి నూనె జుట్టును తేమగా ఉంచుతుంది, జుట్టు కుదుళ్లను పోషిస్తుంది మరియు జుట్టును మృదువుగా బలంగా చేస్తుంది. కొబ్బరి నూనె ఉసిరి మరియు గోరింటాకు యొక్క రంగులు జుట్టుకు బాగా పట్టడానికి సహాయపడుతుంది మరియు వాటి ప్రయోజనాలను జుట్టు కుదుళ్లకు చేరవేస్తుంది. ఇప్పుడు ఉసిరి, గోరింటాకు, కొబ్బరి నూనె మిశ్రమాన్ని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. అది చాలా సులభం. 2 టేబుల్ స్పూన్ల ఉసిరి పొడిని తీసుకోండి. ఉసిరి పొడి మీకు ఆయుర్వేద దుకాణాలలో లేదా ఆన్లైన్లో దొరుకుతుంది. తరువాత 2 టేబుల్ స్పూన్ల గోరింటాకు పొడిని కూడా తీసుకోండి. ఈ గోరింటాకు పొడి కూడా మీకు మార్కెట్లో లేదా స్వచ్ఛమైన గోరింటాకు పొడిని ఎంచుకోండి. అలానే అరకప్పు స్వచ్ఛమైన కొబ్బరి నూనెను తీసుకోండి.
పారాషూట్ వంటి స్వచ్ఛమైన కొబ్బరి నూనె వాడటం మంచిది. ఒక గిన్నెలో ఉసిరి పొడి, గోరింటాకు పొడి వేసి బాగా కలపండి. తర్వాత కొబ్బరి నూనె వేసి పేస్ట్లా కలుపుకోండి. పేస్ట్ మరీ పల్చగా లేదా మరీ గట్టిగా ఉండకూడదు, జుట్టుకు పట్టించేలా ఉండాలి. అలా తయారు చేసిన మిశ్రమాన్ని మీ జుట్టు కుదుళ్లకు మరియు జుట్టు మొత్తానికి బాగా పట్టించండి. చేతితో లేదా బ్రష్తో జుట్టు కుదుళ్ల నుండి చివరి వరకు సమానంగా అప్లై చేయండి. కనీసం 2 గంటల పాటు ఆరనివ్వండి. మీకు వీలైతే 3 లేదా 4 గంటల వరకు కూడా ఉంచుకోవచ్చు. ఎంత ఎక్కువసేపు ఉంచితే అంత బాగా రంగు పడుతుంది. ఆ తరువాత తేలికపాటి షాంపూతో తల స్నానం చేయండి. షాంపూ వాడటం ఇష్టం లేకపోతే నీటితో మాత్రమే శుభ్రం చేసుకోవచ్చు. షాంపూ మరుసటి రోజు వాడితే మంచిది. ఈ మిశ్రమాన్ని వారానికి 2 సార్లు వాడటం మంచిది. క్రమం తప్పకుండా 2 లేదా 3 నెలలు వాడితే మీ తెల్ల జుట్టు నల్లగా మారడం మీరే గమనించవచ్చు. ఫలితాలు ఒక్కొక్కరిలో ఒక్కొక్కలా ఉండవచ్చు, కానీ ఓపికగా వాడితే తప్పకుండా మంచి ఫలితాలను ఇస్తాయి.